ఆయన సమ్ముఖంలో ఒక పురుషుడు, ఒక స్త్రీ ఆవిర్భవించారు. ఇద్దరూ పాలనురగలాంటి తెల్లటి వస్త్రాలు ధరించి ఉన్నారు. బ్రహ్మ కళ్ళు తెరిచి ఇద్దరినీ వాత్సల్యంతో చూశాడు. కుమారా, నేను సృష్టికర్త బ్రహ్మను. నువ్వు నా సంకల్ప సంజాతుడవు, నా మానసపుత్రుడవు. బ్రహ్మ పురుషుడిని చూస్తూ అన్నాడు. జనకులకు నమస్కారం. ఆ పురుషుడు చేతులు జోడిస్తూ అన్నాడు. స్వయంభువుడైన నా సంకల్పంలో నా అంశతో నువ్వు ఆవిర్భవించావు. స్వయంభువసుతుడైన కారణంగా నువ్వు స్వయంభూడవు. మనువు అనే బిరుదాన్ని ప్రసాదిస్తున్నాను. మనువులలో మొదటి వాడవైన నువ్వు ఆది మనువు అని కూడా వ్యవహరించబడతావు అంటూ బ్రహ్మ శ్రీమూర్తి వైపు చూపుల్ని ప్రసరించాడు. తన్వి, నీ నామధేయం శతరూప. చక్కటి సౌష్ఠవంతో జవ్వనిగా ఆవిర్భవించిన నీకు యువ అని, యువాదేవి అని సార్థక నామధేయాలు ప్రచారంలోకి వస్తాయి. ధన్యురాలను శతరూప నమస్కరిస్తూ అంది. స్వయంభువ, యువతి శతరూపను నీ భార్యగా స్వీకరించు. మీ దాంపత్య ఫలాలుగా భూలోకవాసం చేసే నరజాతి ఆవిర్భవించి వృద్ధి చెందుతుంది. మనువు అయిన నీ సంతతికి అయిన కారణంగా ఆ నరజాతి మానవ జాతిగా వ్యవహరించబడుతుంది. ఆ మానవ జాతికి బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము అనే 4 దశలు ఉంటాయి. మృత్యువుతో మానవుని జీవితం పరిసమాప్తమవుతూ ఉంటుంది. ఆ కారణముగా మానవులు మర్త్యులు అని, వాళ్ళు నివసించే భూలోకం మర్త్యలోకమని వ్యవహరింపబడతాయి. బ్రహ్మ ఆగి ఇరువురినీ కలయజూశాడు. మీ ఇద్దరి సంతతితో భూలోకం నిండిపోవాలి. మనువు శతరూప నమస్కరించారు. భార్యాభర్తలుగా మీ జీవితం గురించి, సంతాన లాభం గురించి, జీవన ధర్మాల గురించి మీకు చక్కని అవగాహన అవసరం. ఆ జీవన వేదం మీకు ధ్యానగోచరం కావాలి. అందువల్ల ప్రశాంత వాతావరణంలో మనసుకు నచ్చిన ప్రదేశంలో ఇద్దరూ తపోసాధన సాగించండి. ప్రస్తుతానికి మీ కర్తవ్యం అదే అన్నాడు బ్రహ్మ తన ఉపదేశాన్ని ముగిస్తూ. జనక, మీరు సెలవిచ్చిన భూలోకం స్వయంభూమనువు ఏదో అడిగే ప్రయత్నంలో అన్నాడు. బ్రహ్మ చెయ్యెత్తి వారించాడు. కుమారా, ముందుగా మానవ జాతిని వృద్ధి చేయడానికి అవసరమైన జ్ఞానం నీకు సమకూరాలి. నీ సంతతిగా పుట్టే మానవుల నిత్యజీవన వికాసం కోసం ఆ జాతి మూలపురుషుడయ్యే నువ్వు జీవన సూత్రాలను నిర్దేశించవలసి ఉంటుంది. దానికి అవసరమైన నేపథ్యం ఇప్పుడు నువ్వు చేసే సాధన ద్వారా లభిస్తుంది. భూలోకం గురించిన అంశం గురించి సకాలంలో నువ్వు నా సన్నిధికి వస్తావు. ఇప్పుడు నీ కర్తవ్యం భూలోక విచారం కాదు, తపస్సు. వెళ్ళు, శతరూపతో కలిసి తపస్సు సాగించు.
స్వయంభువ మనువు చేతులు జోడించి నమస్కరించి వెనుదిరిగాడు. శతరూప ఆయన్ను అనుసరించింది. బ్రహ్మ సంతృప్తిగా నిట్టూర్చాడు. జీవుల సృష్టికి బీజావాపం జరిగింది. నవగ్రహాల ఆవిర్భావానికి నాంది జరిగింది. మానసపుత్రులు మనువు తమ కర్తవ్యాలను పాలిస్తారు. సృష్టికర్త తన తదుపరి కార్యక్రమం గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు. విధాత అనుశాసనానికి అనుగుణంగా ఆయన మానసపుత్రులు ఆశ్రమాలు నిర్మించుకుని అనుష్ఠాన జీవనం ఆరంభించారు. కాలక్రమాన తగిన కన్యలు వాళ్లకు సహధర్మచారణులుగా లభించారు. అత్రి అనసూయను, కర్దముడు దేవహూతిని, భృగువు ఖ్యాతిని, పులస్త్యుడు భూతిని, పులహుడు సంభూతిని, క్రతువు క్షమను, అంగీరసుడు శ్రద్ధను, వశిష్ఠుడు ఊర్జను ధర్మపత్నులుగా స్వీకరించి గృహస్థాశ్రమ జీవితాలు ప్రారంభించారు. కాలచక్రం తిరుగుతోంది. విశ్వంలోని వివిధ లోకాలలో సృష్టి విన్యాసం కొనసాగుతోంది. బ్రహ్మమానస పుత్రులు ప్రజాపతులు సంతానవంతులయ్యారు. దేవహుతి కర్దమ ప్రజాపతి దంపతులకు కళ అనే పుత్రిక జన్మించింది. యుక్తవయస్కురాలైన కళను బ్రహ్మమానసపుత్రులలో ఒకడైన మరీచి వివాహం చేసుకున్నాడు. నారదుని ద్వారా బ్రహ్మదేవుడి ఆదేశాన్ని అందుకున్న కర్దముడు తన కుమార్తెను మరీచికి ధారపోశాడు. మరీచి కళలు గృహస్థాశ్రమ స్వీకారం చేశారు. అచిరకాలంలోనే ఆ దంపతులకు కుమారుడు జన్మించాడు. మరీచి కుమారుడికి కశ్యపుడు అని నామకరణం చేశాడు. కశ్యపుడు తండ్రిని ఆదర్శంగా స్వీకరించి విద్యాబుద్ధులు నేర్చుకుంటూ పెరుగుతున్నాడు. సృష్టికర్త బొటనవేలి నుండి ఆవిర్భవించిన దక్ష ప్రజాపతి కూడా తండ్రి అయ్యాడు. ఆయనకు హర్యస్వులు అని అనబడే 5000 మంది పుత్రులు కలిగారు. అయితే ఈ హర్యస్వులు దక్షునికి ఆయన పత్ని ప్రసూతి ద్వారా జన్మించిన వారు కారు. దక్ష ప్రజాపతి సంకల్ప సంభవులు. తనకు జన్మనిచ్చిన సృష్టికర్తనే ఆదర్శంగా తీసుకున్న దక్షుడు ఆయన విధానాన్ని అనుసరిస్తూ 5000 మంది హర్యస్వుల్ని మానసపుత్రులుగా పొందాడు. దక్షుని దక్షత అసంగతమని అవాంఛనీయమని గ్రహించిన నారదుడు దక్షపుత్రులైన హర్యస్వులను కలిసి విశ్వరహస్యాన్ని తెలుసుకోమని ఉద్బోధించాడు. ఆ బోధనతో హర్యస్వులలో తీవ్రమైన జిజ్ఞాస మొలకెత్తింది. జగత్తు అంతాన్ని చూసి విశ్వవిజ్ఞానాన్ని ఆర్జించే ఆశతో దక్షపుత్రులు అంతం లేని అన్వేషణలో పడి ఎటో వెళ్ళిపోయారు. ఆ విధంగా పుత్రుల్ని కోల్పోయిన దక్షుడు మళ్లీ 1000 మంది మానసపుత్రుల్ని సృష్టించాడు. వాళ్లకు శబలాశ్వులు అని నామకరణం చేశారు. నారదుడు శబలాశ్వులను కూడా తన తత్వబోధనతో రెచ్చగొట్టి శాశ్వత అన్వేషణలో వెళ్ళిపోయేలా చేశాడు. ఆ విధంగా దక్ష ప్రజాపతి పుత్రులు 2 బృందాలు ఆయనకు దూరమయ్యారు. అందుకు కారకుడు నారదుడని తెలుసుకున్నాడు దక్షుడు. తన పుత్రుల్ని సంచారులుగా మార్చిన నారదుడు కూడా నిత్య సంచారిగా మారిపోయేలా శపించాడు. ఆ శాపం సృష్టికర్త నారదునికి ఇచ్చిన శాపానికి అనుబంధంగా మారింది. దక్షుడు బ్రహ్మను దర్శించి తన పుత్ర వియోగ విచారాన్ని విన్నవించి తరుణోపాయం అనుగ్రహించమని అర్థించాడు. నారదుడు తనకు చేసిన అన్యాయాన్ని వివరించాడు. దక్షుని మానసపుత్రులు 6000 మంది ఆ విధంగా శాశ్వతంగా దూరం కావడం తన సంకల్పమే అన్నాడు బ్రహ్మ. అందుకు కారణం ఇలా వివరించాడు. నువ్వు కార్యదక్షుడు కావాలన్న ఆశయంతో నిన్ను సృష్టించాను. కానీ నువ్వు అజ్ఞానంతో నన్ను అనుసరించి మానసపుత్రుల్ని సృష్టించావు. మానసపుత్రులు ఇచ్చే సృష్టి సంకల్ప సృష్టి. ఇది సృష్టి ప్రక్రియలో మొదటిది. మహాద్భుతమైన మహోన్నతమైన సంకల్ప సృష్టి సాగించే అధికారం, అర్హత విశ్వపతి అయిన విష్ణువుది, ఆయన పుత్రుడైన నాది. సంకల్ప సృష్టి నీకు సత్ఫలితాన్ని ఇవ్వదు. ఈ మానసపుత్రుడికి అజ్ఞానాన్ని మన్నించి కర్తవ్య బోధ చేసి అనుగ్రహించండి, దక్షుడు సిగ్గుపడుతూ అన్నాడు. పుత్ర, సంకల్ప సృష్టితో పాటు మరో 3 విధాల సృష్టి ప్రక్రియలున్నాయి. అవి సందర్శన సృష్టి, సంస్పర్శ సృష్టి, సంపర్క సృష్టి. బ్రహ్మ వివరిస్తూ అన్నాడు. సంకల్ప సృష్టి అంటే ఏమిటో నీకు స్వానుభవమే. రెండవది సందర్శన సృష్టి. కేవలం పురుష ప్రాణికి దృష్టి మాత్రం చేతనే స్త్రీ ప్రాణి గర్భం ధరించి సంతానాన్ని కంటుంది. అచిరకాలంలో మయూరాలలో ఈ సృష్టిని నీవు ప్రత్యక్షంగా చూడగలవు. ఇక స్పర్శ దృష్టి. స్త్రీ పురుష ప్రాణుల శరీరాలు ఒకదానినొకటి స్పృశించడం మూలంగా, తాకడం మూలంగా స్త్రీ ప్రాణి సంతానాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ స్పర్శ సృష్టిని కూడా ముందు ముందు నీవు జలచరాలైన మత్స్యాలలో చూడగలవు. ఇక చివరిది నాలుగవది అయిన సంపర్క దృష్టి అంటే ఏమిటో తెలియజేస్తాను. స్త్రీ పురుష ప్రాణుల శరీరాలు పరస్పరం సంయోగం ద్వారా జరిగే సృష్టి ఇది. జననాంగాలు ఈ సృష్టి ప్రక్రియలో సాధనాలు. పురుష ప్రాణి స్త్రీ ప్రాణి గర్భంలో సంతానకారకమైన తన వీర్యాన్ని యజ్ఞకుండంలో హవిస్సును చేర్చే విధంగా చేర్చాలి.
పురుష వీర్యకణం స్త్రీ అండంతో నిక్షిప్తమై శిశువుగా ఎదిగి సకాలంలో జన్మనిస్తుంది. స్త్రీ పురుష శరీరాలు ఐక్యతకు ప్రాతిపదిక అయిన సంపర్కం ద్వారా సాధ్యమయ్యేది కాబట్టి ఇది సంపర్క సృష్టి. ఈ సంపర్క సృష్టి తల్లిదండ్రులతో బిడ్డల అనుబంధాన్ని నెలకొల్పే విశిష్ట సృష్టి. రక్త సంబంధానికి మూలమైన సంపర్క సృష్టి ప్రక్రియను అనుసరించడానికే నీకు ప్రసూతిని నేను పత్నిగా ప్రసాదించాను. చక్కగా అవగాహన అయ్యింది తండ్రి, దక్షుడు ఆనందంతో అన్నాడు. వెళ్ళు, సంపర్క సృష్టి విధానంలో సత్సంతానాన్ని పొంది మా ఆదేశాన్ని ఆశయాన్ని సఫలం చేయి అన్నాడు బ్రహ్మ. సృష్టికర్త నుండి సృష్టి విద్యను పొందిన దక్షుడు భర్తగా తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ దాంపత్య విధిని ఆచరించాడు. కాలక్రమాన దక్ష దంపతులకు 13 కుమార్తెలు కలిగారు. అదితి, దితి, ధను, వినత, కద్రువ, సింహిక, క్రోధ, క్రూర, కపిల, ముని, అనాయువు, కాల, ప్రాధ అనే వారే ఆ పుత్రికలు. యుక్త వయస్కులైన తన 13 పుత్రికలకు దక్ష ప్రజాపతి మరీచిపుత్రుడైన కశ్యప ప్రజాపతితో వివాహం జరిపించాడు. కశ్యపుడు 13 పత్నులతో గృహస్థాశ్రమ జీవితం ప్రారంభించాడు. కాలక్రమాన కశ్యప ప్రజాపతి సంతానవంతుడయ్యాడు. ఆయన పెద్ద భార్య అదితికి ఇంద్రాది దేవతలు పుట్టారు. అదితి సంతతి అయినందువల్ల వాళ్ళు ఆదిత్యులు అని, ఆదితేయులు అని పిలువబడ్డారు. దితికి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, వజ్రకుడు అనే పుత్రులు కలిగారు. తామసికమైన రాక్షస లక్షణాలు కలిగిన వ్యక్తిత్వాలు వాళ్ళవి. దితిపుత్రులైన కారణంగా వాళ్ళు దైత్యులుగా వ్యవహరింపబడ్డారు. ధను అనే కశ్యపపత్నికి మయుడు, విప్రచిత్తి, శంబరుడు, నముచి, పులోముడు, అశిలోముడు, విరూపాక్షుడు మొదలైన రాక్షసులు కలిగారు. ధనుపుత్రులైనందువలన వీళ్ళు దానవులు అనబడ్డారు. అనాయువు అనే పత్నికి విక్షరుడు, బలుడు, వీరుడు, వృత్రాసురుడు అనే రాక్షసులు జన్మించారు. కాలకు వినాశకుడు, క్రోధుడు అనే రాక్షసులు కాలకేయులు పుట్టారు. ముని అనే కశ్యపపత్నికి భీమసేనుడు, ఉగ్రసేనుడు మొదలైన గాంధర్వపుత్రులు కలిగారు. వీళ్ళంతా దేవగంధర్వులు. ప్రాధ అనే పత్నికి కూడా దేవగంధర్వ సంతతి కలిగింది. క్రోధకు క్రోధవసులు, క్రూరకు సుచంద్రుడు, హంతుడు, చంద్రుడు కలిగారు. ఇతర పత్నులకు పక్షులు, జంతువులు కశ్యప సంతతిగా జన్మించాయి. దేవలక్షణాలు కలిగిన అదితి పుత్రులకు రాక్షస లక్షణాలు ఉన్న దితి, ధను, అనాయు పుత్రులకు, రాక్షస లక్షణాలతో జన్మించిన ఇతర కశ్యప పత్నుల పుత్రులకు ద్వేషము, అసూయ, వైరము జన్మసిద్ధంగానే వచ్చాయి.
బాల్యంలోని అదితి పుత్రులు ఒక బృందంగా, ఇతర పత్నుల పుత్రులంతా ఒక బృందంగా విడిపోయారు. దేవబృందానికి ఇంద్రుడు నాయకుడయ్యాడు. రాక్షసులకు వృత్రాసురుడు, హిరణ్యకశిపుడు నాయకులయ్యారు. తన సంతతి అయిన దేవరాక్షస పుత్రులు మధ్య అసూయాద్వేషాలు తొలగించడానికి, సౌభ్రాతృత్వం పెంపొందింపజేయడానికి కశ్యపుడు చేసిన ప్రయత్నాలు ఫలింపలేదు. యుక్తవయస్కులు కాగానే రాక్షసపుత్రులు అరణ్యాలలో నివాసాలు ఏర్పరచుకుని స్వేచ్ఛగా జీవిస్తూ రాక్షస సామ్రాజ్యాలు ఏర్పాటు చేసుకునే నిర్ణయంతో తల్లులను తండ్రిని వదిలి వెళ్ళిపోయారు. తమ దాయాదులలాగా స్వతంత్రంగా జీవిస్తూ దేవసామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలన్న ఆశతో అదితిపుత్రులైన ఇంద్రాదులు వెళ్ళిపోయారు. అదితి కశ్యపులు విచారంలో మునిగిపోయారు.